ప్రభువైన యేసుక్రీస్తు పేరట మేలరుకు శుభములు. మరణాత. దేవుని వాక్యం చదువుకుందాము. ద్వితీయోపదేశకాండము 8వ అధ్యాయము 18వ వచనము. సంపాదించుకొనుటకై మీకు సామర్థ్యము కలుగు చేయవాడు ఆయనే. చదివిన వాక్యం ద్వారా రావలసిన దీవెన ప్రభు మేలరుకును దయచేయునుగాక. ఈ వాక్యములో దేవుడు సంపాదనకు శక్తి ఇచ్చేవాడు. మన శ్రమ మాత్రమే కాదు, దేవుని కృప కూడా మనకెంతో అవసరం. బైబిల్ గ్రంథములో 127వ కీర్తన మొదటి వచనములో యెహోవా ఇల్లు కట్టించిన దాన్ని కట్టువారు ప్రయాసము వ్యర్థమే బైబిల్ చెప్తుంది. దేవుడు కట్టించకపోతే అది అర్థము. కనుక ఈ దినమందు దేవుని వాక్యం ద్వారా నేర్చుకోవాల్సిందంటే, నీ సంపాదన లేక నీవు సంపాదించిందైనా కానీ ఎవరి వల్ల సాధ్యమంటే దేవుని వల్లే సాధ్యము. శ్రమ కాదు, కేవలము దేవుడు నీకు తోడై ఉంటేనే ఆ పనిలో అభివృద్ధి కలుగుతుంటుంది. దేవుని వాక్యములో సంపాదించ పనిచేట, వ్యాపారము చేట, జ్ఞానముతో పొందుట, ఇవన్నీ దేవుని వరాలండి. ఎందుకంటే ఆదికాండము 39వ అధ్యాయము 3వ వచనములో మనము చూచినట్లుగా, యెహోవా అతనికి తోడైయుండెననియు అతడు చేసిన దంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేసిననియు. వాక్యంలో యోసేపు జీవితంలో యోసేపు చేసే ప్రతి పనులలో దేవుడు విజయాన్నిచ్చాడు. కారణము ఎవరుండబట్టి యోసేపుకి దేవుడున్నాడు. అదే పిలుపు పత్రిక 4:13లో నన్ను బలపరచువాడు, మరి నేను సమస్తము చేయగలుగుతా అంటున్నాడు. కనుక ఎవరైతే మరి ప్రభువునందు విశ్వాసం ఉంచుతారో వారు ఏ కార్యమైనా కానీ చేయగలుగుతారు. దేవుని వాక్యంలో దావీదు సాధారణ గొర్రె కాపరి అయినా దేవుడు బలపరిచాడు గనుక దేవుడు దావీదుని ఎలా చేశాడంటే రాజుగా చేశాడు. ఈరోజు దేవుని వాక్యాన్ని నీ జీవితంలో కూడా నువ్వు సంపాదించింది ఎవరి వల్ల అంటే దేవుని వల్ల మాత్రమే జ్ఞాపకం చేసుకో. అయితే నువ్వు సంపాదించిన తర్వాత నీ సంపదలో మరి సంపాదించి నీవు దేవుని మర్చిపోకూడదని కూడా వాక్యంలో మనం చూడగలుగుతున్నాం. ద్వితీయోపదేశకాండము 8వ అధ్యాయము 11 నుండి 14 వచ్చిన వరకు మనం చూస్తే, నీవు తిని తృప్తి పొందిన తర్వాత యెహోవా మర్చిపోకు అంటున్నారు. కనుక దేవుని ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. నువ్వు సంపాదించిన తర్వాత దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎందుకంటే ఆర్థిక ఆశీర్వాదమైన దేవుని ఘనపరుచు, దేవుడు నీకు ఇచ్చిన దాంట్లో దేవుని ఘనపరుచు. మొదట మత్తయి సువార్త 6:33లో మనం చూసినట్లయితే ముందుగా ఆయన రాజ్యాన్ని వెతకండి అంటున్నారు. మొదట నా నీతిని రాజ్యాన్ని వెతకండి, అప్పుడు అవన్నీ పడతాయి అంటున్నారు. ఈ దినము నీవు ఆశ్రయించబడితే ఆశ్రయించబడిన బట్టి ఆయన రాజ్యాన్ని వెతుకు, అప్పుడు నీ గొప్ప ఆత్మీయ మేలులతో నింపుపడుతుంటావు. అందుకని ఈ దినము వాక్యంలో మనం చూసినట్లుగా నువ్వు సంపాదించిందంతా కూడా ఎవరి వల్ల సంపాదించగలుగుతావు అంటున్నారంటే దేవుని వల్ల మాత్రమే. కనుక ఈ వాక్యాన్ని వింటున్న వారలారా, నీ జీవితంలో కూడా ఈ దినము గొప్ప భాగ్యమును దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. అదే ఈ వాగ్దాన ప్రకారముగా నీ జీవితంలో కూడా మరి నీవు సంపాదించాలి అనంటే కేవలము ఎవరి వల్ల సంపాదిస్తావు అంటున్నారంటే దేవుని వల్లే. కనుక మర్చిపోద్దు. బైబిల్ చెప్తుంది, మరొకసారి మనం చూసినట్లయితే నీ సామర్థ్యము కలుగుచేవాడు ఆయనే. నీ సంపాదించుకున్నట్టుకైనా కానీ మీకు సామర్థ్యము కలుగుచేవాడు దేవుడే. మర్చిపోవద్దు. నువ్వే పని చేసినా కానీ కేవలము ఆయన ఇచ్చిన గొప్ప వరముగా నువ్వు భావించు, దేవుని స్తుతించు. ఈ దినమందు నీవు సామర్థ్యముగా ఉండాలి అంటే దేవుడు నీకు తోడు అంటే అన్ని విషయాల్లో నీకు గొప్ప విజయం వస్తుంది. అట్టి దీవెన ఈ దినము మీకు అన్ని విషయాల్లో సామర్థ్యం కలుగు చేసి దేవుడు తోడుగా ఉండి మేము బహుగా దీవించునుగాక. ఆమెన్. ప్రేమగల మా తండ్రి, వాక్యంలో రాయబడినట్లుగా నాయన ప్రతి వారికి నీవిస్తానే ఉంటావు. వందనాలు. సంపాదించుకున్నటకు మీకు సామర్థ్యం కలుగు చేయవాడు ఆయనే అన్నావు. నిజమే నాయన, మేము సంపాదించాలన్నా పని చేయాలన్నా కానీ నీ సామర్థ్యమే. కనుక ఈ దినము నేను ఎవరైతే నీ అందు విశ్వాసం ఉంచుతున్నారో, నీ మీద ఆనుకుని పనిచేస్తున్నారో, నిన్ను వెతుకుతున్నారో అందరికీ కావాల్సిన నీ దీవెన దయచేయమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క దీవెన మెల్లరుకును దయచేయునుగాక. ఆమేన్.